nellore సిటీ నియోజకవర్గం యాభై రెండవ డివిజన్లోని రంగనాయకుల స్వామి ఆలయం, గొల్లవీధి, పదమూడవ డివిజన్ బాలాజీనగర్, పాత చెప్పుల ఫ్యాక్టరీ పలు ప్రాంతాల్లో నేడు మాజీ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని గడప గడపకు వేకువజాము నుండి ముమ్మరంగా నిర్వహించారు. నారాయణ గారికే తమ పూర్తి మద్దతు తెలుపుతూ యువత, మహిళలు, అవ్వాతాతలు ఎంతో ఆప్యాయతతో ప్రతి ఇంటికి స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి సూపర్ సిక్స్ పథకాలను వివరించి, గతంలో నగరంలో నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించి రాబోయే రోజుల్లో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలను తెలిపారు. అలాగే ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సైకిల్ గుర్తు కోటేసి విపిఆర్ నారాయణ గారులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
మేడం, ఈ అక్కను కూడా తీయండి మేడం. అట్రా, ఇటు రండి, ఇటు రా, ఇటు రా.
తప్పకుండా రెండు ఓట్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి.
నమస్కారం. ఈరోజు మేడం డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే పదమూడో డివిజన్లో ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మేము చేసేది సార్కేను, మేము వేసే సార్ మా సార్ని మేము గెలిపించుకోవాలా అని చెప్పి ముందుకు వచ్చి మేడంకి అందరూ భరోసా ఇస్తున్నారు.
మాట్లాడు.
మీ గొంతు తగిలితే బాగుంది.
తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర రాష్ట్రానికి అవసరమైనటువంటి వాయిస్, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలనే వాయిస్ ప్రతి ఇంటా వినిపిస్తూ ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో బీజేపీ జనసేన కూటమితో వైసీపీ ఆఫీసులు తాళాలు వేసుకున్నట్టే పూర్తిగా మూతబడిపోయినాయి. అటువంటి సంక్షేమ కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు కళ్ళుతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అధికారం ఇస్తారని చెప్పి సందర్భంగా భావిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైతే ఇంటి పన్నులు ఉన్నాయో ఆ ఇంటి పన్నులు ప్రతి సంవత్సరం పదిహేను శాతం పెంచుతామని చెప్పి వంద శాతం నుంచి మూడు వందల శాతం పెంచినటువంటి సందర్భం ఈరోజు ఉంది. వ్యాపార అవసరాలైతే మూడు వందల నుంచి వెయ్యి శాతం పెంచారు. అదేవిధంగా ఇళ్ళ కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే వాళ్ళ బాధలు చెప్పనవలేదు. ఒక ఇంటికి ప్లాన్ తెచ్చుకోవాలంటే ఈరోజు అన్అప్రూవ్డ్ లేఅవుట్లో కనుక వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ యొక్క టోటల్ కాస్ట్ మీద ట్వంటీ పర్సెంట్, ఒక కోటి రూపాయలు స్థలం విలువ చేస్తే ఇరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి కట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఈ విధంగా ప్రజలను పీడించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి ఓటునే ఆయుధంతో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మే పదమూడవ తేదీ మనకెందుకులే సాయంత్రం పోదామా మధ్యాహ్నం పోదామా అని అనుకొని మధ్యాహ్నం ఎండ అని చెప్పి ఇంట్లో ఉండకుండా కసి తీర్చే విధంగా ప్రతి ఒక్కరూ ఓటేసి ఈ అరాచక ప్రభుత్వాన్ని పారదోలి అభివృద్ధి ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదమూడవ డివిజన్లో గడప గడపకి ప్రచార కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని గెలిపించమని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ చాలా బాగా ఆలోచిస్తున్నారు. మనకి ఏం కావాలి, మన నెల్లూరుకి ఏం కావాలి, మన రాష్ట్రానికి ఏం కావాలి, అభివృద్ధి కావాలి. అభివృద్ధి కావాలి అంటే తప్పకుండా మన నారాయణ గారే రావాలి, మన తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి. అదే రకంగా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అందరికీ చాలా అనువుగా చాలా చక్కగా ఈరోజు మేనిఫెస్టోలో రిలీజ్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇటు అభివృద్ధి కావాలన్నా అటు సంక్షేమం కావాలన్నా వీటన్నిటికన్నా ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అంటే, మన యువత యొక్క ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్ర సీఎంగా రావాలి.
తద్వారా మన ఆంధ్ర రాష్ట్రానికి దేశంలో ఒక గుర్తింపు కలగాలి. ఇది ఒక్క చంద్రబాబు నాయుడు గారి ద్వారానే వీలవుతుంది అనేది ప్రజలందరూ మనస్సులో చాలా ఘంటాపదంగా కృత నిశ్చయంతో ఉన్నారు. అదే రకంగా మన నెల్లూరులో అభివృద్ధి కొనసాగాలి అంటే, మన నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చూసుకోవాలి అంటే తప్పకుండా మన నారాయణ గారినే మనం గెలిపించుకోవాలి. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవాలి. తద్వారా స్టేట్ గవర్నమెంట్ నుంచి నారాయణ గారు, అదేవిధంగా సెంట్ నిధుల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరుకి తద్వారా తీసుకొని వచ్చి మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతారు అని చెప్పేసి ప్రజలందరూ ఈరోజు కృత నిశ్చయంతో ఉన్నారు. వారందరి యొక్క విశ్వాసానికి, వారి యొక్క అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభి వందనాలు. Thank you.